Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో పితికిన పప్పుచారు అలానే దోశలు ఎలా చేయాలో చూద్దాము. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. కావాల్సిన ఐటమ్స్, ఒక కప్పు నేను మినపప్పు తీసుకున్నానండి. మినపప్పులోకి హాఫ్ గ్లాస్ అంతా అటుకులు వేశాను. అలానే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను దోశకి నానబెడుతున్నాను. సో ఒక గ్లాస్ వేసాను కదా, అదే గ్లాస్తో ఇంకొక గ్లాసు, అంటే టోటల్గా నేను 3 గ్లాసులు అయితే వేసానండి. 3 గ్లాసులు వేసిన తర్వాత కొంచెం అంత మెంతి వేసాను. అలానే ఇందులోకి కొంచెం శనగపప్పు కూడా వేసుకున్నానండి. ఇదైతే జస్ట్ స్మూత్ దోశ అంతే. ఇందులోకి ఏమీ వేయాల్సిన అవసరం లేదు, మసాలా దోశలాగా వేయాల్సిన అవసరం లేదు, స్మూత్గానే బాగుంటుంది ఈ కర్రీ లేకైతే. సో ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకున్నానండి. నేను ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్ అయితే వేసాను. ఇక్కడేం ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు వేస్తే చాలు. అలానే కొంచెం అంతా తెల్లపాయి, ఒక టమాటో కూడా కట్ చేసి వేసుకున్నాను ఇందులోకి. ఇదంతా చల్లారిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కొత్తిమీర కూడా మనకు ఈ సీజన్లో నాటి కొత్తిమీర దొరుకుతుంది కదండి. సో అదైతే కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఒక కప్ అంతా నేనైతే పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మీకు కావాలంటే ఒట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ రెండు కూడా బాగుంటుంది. అలానే కొంచెం శనగపప్పు, చెక్క లవంగం కూడా వేసుకున్నాను. అల్లం వేయించాల్సిన అవసరం లేదండి. సో ఇక్కడైతే నేను ధనియాల పిండి 2 టేబుల్ స్పూన్లు అంత వేసాను కరెక్ట్గా. అలానే కారం పొడి అంతే, ఇక్కడ కారం మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలానే కొంచెం పసుపు వేసుకొని మిక్సీ జార్ పట్టుకోవాలి. మిక్సీ జార్ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న పెట్టుకున్న ఆనియను అలానే టమాటా ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మనమైతే నున్నగా రుబ్బుకోవాలండి జార్లో. సో ఇక్కడ కొంచెం వాటర్ వేసుకొని నేనైతే బాగా నున్నగా రుబ్బుకొని పెట్టుకున్నాను. ఒక కుక్కర్ పెట్టుకొని, ఇదైతే 1 కేజీ పైన ఉందండి ఆనపకాయ. అదంతా పితికిన తర్వాత ఒక 3/4 కేజీ అంత ఆనపకాయ అయితే వచ్చింది మాకు. సో ఇక్కడైతే దానికి తగిన మసాలా అయితే నేనైతే చూపించాను. ఇక్కడైతే నేను కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి పప్పు ఉంటుంది కదా పితికింది, సో అదంతా వేసి మనమైతే జస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా పేస్ట్ అంతా అందులోకి కలుపుకోవాలండి. ఇక్కడైతే జస్ట్ వేయించుకుంటే చాలు, పప్పు అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది. సో ఇక్కడైతే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి, ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో అంతా అయిన తర్వాత నేనైతే కరెక్ట్గా నాకు ఈ కుక్కర్లోకి ఈ వాటర్ యాడ్ చేసుకుంటే ఉడికిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీతో సరిపోతుందండి. సో అందుకనే నేను ఈ కుక్కర్ అయితే తీసుకుంటాను. సో ఈ కుక్కర్లో అంతా నీట్గా కలిపి మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడైతే మనమైతే విజిల్ వేయించామంటే పప్పు అనేది ముద్దగా అవుతుంది, తినడానికి టేస్ట్ ఉండదు. సో జస్ట్ మనము కొంచెం సేపు ఉడికించుకుంటే చాలు. మసాలా వేసిన తర్వాత అదే ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత వేసామంటే చాలు, అదే ఒక 10 to 15 మినిట్స్లో ఉడికిపోతుందండి. సో ఇక్కడైతే చూసారా, మధ్యలో కలబెడుతున్నాను కింద అడుగు అంటకూడదని. ఇక్కడైతే పప్పు ఇంకా కొంచెం ఉడకాలండి. ఆ లోపు అయితే దోశ వేసుకుందాము. నేనైతే ఈ దోశ పిండి అనేది మిషన్లో ఆడిస్తానండి. ఒక 10 రూపీస్ ఇస్తే మాకైతే కేజీకి 10 రూపీస్ తీసుకుంటారు. సో ఇక్కడైతే ఇందులోకి ఉప్పు అలానే సోడా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను దోశ వేసుకుంటున్నానండి. మీకు ఏ దోశ కావాలో ఆ దోశ అయితే వేసుకోవచ్చండి. చాలా స్మూత్గా వస్తుంది దోశ, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి జస్ట్ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, దోశ అనేది ఎంత బాగా వస్తుందో. కొంచెం సేపు వేయించుకుంటే చాలు, చాలా క్రిస్పీగా మసాలా దోశ ఫీలింగ్ కూడా వస్తుందండి ఆయిల్ వేసుకున్నామంటే పైన. సో ఇక్కడైతే ఒక దోశ అయితే వేసాను. ఈ దోశ వేసిన తర్వాత నేను నెక్స్ట్ ఇంకొకటి అయితే వేసుకుంటున్నానండి. ఎవరైనా ట్రై చేశారా పితికిపప్పు అలానే దోశ అనేది? ఎప్పుడైనా తినింటే నాకైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది కాంబినేషను. రాయలసీమలో చాలా ఫేమస్ ఇది సంక్రాంతి పండగకు. సో ఇక్కడైతే నేను ఇంకొక దోశ అయితే వేసుకున్నానండి. ఈ దోశ అయితే డిష్ అవుట్ చేసుకున్న తర్వాత ఆ లోపు అయితే నాకు పప్పు అనేది కరెక్ట్గా ఉడికిపోయింది చూసారా. ఇదైతే పూరికి కూడా, పూరి అలానే రాగి ముద్దకు చాలా మంచి కాంబినేషన్ అండి. కరెక్ట్ కన్సిస్టెన్సీతో మనమైతే స్విచ్ ఆఫ్ చేసుకున్నామంటే పప్పు అనేది సాయంకాలం వరకు గట్టిపడకుండా సేమ్ మసాలా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thanks.